గ్లోబల్ తెలంగాణ అసోసియేషన్ GTA మూడవ సద్దుల బతుకమ్మ మరియు దసరా సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాలకు అధిక సంఖ్యలో మహిళలు, పురుషులు, పిల్లలు 5,000 మందికి పైగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అమెరికా, భారత్, తెలంగాణ జాతీయ గీతాలతో అమరవీరులకు ఒక నిమిషం పాటు మౌనం పాటించి ఆ తరువాత జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు.
గ్లోబల్ తెలంగాణ అసోసియేషన్ ఆధ్వర్యంలో వాషింగ్టన్ డీసీ వేదికగా ఇవాళ బతుకమ్మ దసరా సంబరాలు నభూతో న భవిష్యత్తు, ఎవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ రేంజ్లో ఇంత గొప్పగా బ్రహ్మాండమైన పండుగ జరుపుకునే అవకాశం మా వనితమ్మలు, మా తెలంగాణ వనితమ్మలు ఏడ్చి కూర్చి పేర్చిన బతుకమ్మనే మమ్మల్ని వాళ్ళందరినీ ఇంతమందిని 6,000 పైచిలుకు తెలంగాణ ఎన్ఆర్ఐస్ కానీ అందరు కానీ వాషింగ్టన్ డీసీ వేదికగా ఇవాళ ఈస్టర్న్ షోర్లో this is the biggest Telangana event, biggest Bathukamma event రావడానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా global Telangana association Washington DC team అందరికీ కూడా పేరు పేరున టీం అంతా కూడా గత 30 రోజులుగా అహరోత్రులు కష్టపడి ఇంత పెద్ద మెగా ఈవెంట్ను ఇన్ని వేల మందికి సకల సౌకర్యాలు పెంపొందించి అన్ని రకాలుగా గొప్పగా చేశారు. ఇది చాలా biggest event in Washington DC హిస్టరీలో.
First of all, on the foremost, I would like to thank all the Telangana ఆడబిడ్డలు అందరూ వచ్చి ఈ యొక్క ఈవెంట్ని చాలా గ్రాండ్గా జరుపుకున్నందుకు. ప్రతి సంవత్సరం యాజ్ స్థాపించిన ఇది మూడవ సంవత్సరం. ఎవ్రీ ఇయర్ this has అంచెలంచెలుగా దీన్ని ఒక ఇయర్ నుంచి ఇంకో ఇయర్కి అధిగమించి చాలా వరకు సక్సెస్ఫుల్గా జరుపుకుంటూనే ఉన్నాము. ప్రతిసారి ఈ యొక్క స్టేడియం సరిపోతుందా, స్కూల్ సరిపోతుందా అనే క్వశ్చన్ మార్క్లో ఉంటాం మేము ఎప్పుడు కూడా. సో అంతకు పోటీగానే ఎప్పుడు ప్రతిసారి ఎక్కువ మంది వస్తున్నారు, ఎక్కువగా పార్టిసిపేట్ అవుతున్నారు. That shows the commitment in terms of how GTA and the women team have pulled, and also the volunteers, EC team and the national team and the board of trustees too.
అందరికీ, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ, బ్యాక్ హోమ్ తెలంగాణలో అందరూ ఇక్కడ నివసించే తెలంగాణ తెలుగు ప్రజలందరికీ బతుకమ్మ దసరా శుభాకాంక్షలు అండి. GTA నేషనల్ టీం నుంచి అందరికీ మరొకసారి bottom of our heart, everybody who work to make this event a successful today, it's really really thank you very much అండి.
అందరూ చెప్పినట్టు వేలల్లో జనాలు వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. ఇండియాలో ఉన్న కల్చర్ని ఇప్పుడు ఇక్కడ మేము ఇట్లా ప్రమోట్ చేయడానికి మాకు ఈ అవకాశం ఇచ్చి గ్లోబల్ తెలంగాణ అసోసియేషన్ చాలా చాలా వండర్ఫుల్గా చేశారు. అండ్ ఈ వేల మందికి చేయడానికి వందల మంది వారాల తరబడి చేశారండి వెనక. ఎస్పెషల్లీ ఇందాక తిరుమలన్న చెప్పినట్టు కిడ్స్, అంతమంది కిడ్స్కి మన కల్చరు మనం మళ్ళీ ఇంట్రడ్యూస్ చేయడము, వాళ్ళకి అలవాటు చేయడము చాలా ఇంపార్టెంట్.